అందరికీ నమస్కారం. ఈ రోజుల్లో మాస్టర్స్ డిగ్రీ చెయ్యాలా వద్దా అనేది చాలామందిని వేధించే ఒక పెద్ద ప్రశ్న. ఎందుకంటే ఇందులో సమయం, డబ్బు రెండూ భారీగా పెట్టాలి. మరి రాబోయే రెండు వేల ఇరవై ఆరులో మనం చేసే మాస్టర్స్ డిగ్రీకి నిజంగా అంత విలువుంటుందా? పదండి, ఈ ప్రశ్నకు సమాధానం కోసం కొన్ని నంబర్స్, డేటాని లోతుగా పరిశీలిద్దాం. సరే, ఈరోజు మనం ఏవేం చూడబోతున్నామంటే, ముందుగా మాస్టర్స్ డిగ్రీ చుట్టూ ఉన్న ఈ కన్ఫ్యూజన్ ఏంటో అర్థం చేసుకుందాం. ఆ తర్వాత ప్రస్తుత జాబ్ మార్కెట్ పరిస్థితి ఏంటి, ఎంబీఏ బెటరా లేక స్పెషలైజ్డ్ డిగ్రీ బెటరా? తర్వాత చాలామందికి తెలియని కొన్ని హిడెన్ కాస్ట్స్ గురించి మాట్లాడుకుని, చివరగా మన కెరీర్కి సరైన నిర్ణయం ఎలా తీసుకోవాలో చూద్దాం. రైట్, ఇక మనం మొదటి టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఒకప్పుడు మాస్టర్స్ అంటే చాలు, మంచి ఉద్యోగం గ్యారంటీ అనే ఒక నమ్మకం ఉండేది. కానీ ఇప్పుడు పరిస్థితులు మారాయి, దాంతోపాటే రూల్స్ కూడా మారాయి. ఇప్పుడు మన ముందున్న అసలైన ప్రశ్న ఇదే. ఎందుకంటే ఒకవైపు చూస్తేనేమో కాలేజీ ఫీజులు చుక్కలనంటున్నాయి, మరోవైపు ఏమో కంపెనీలు అడిగే స్కిల్స్ రోజురోజుకి మారిపోతున్నాయి. ఈ రెండింటి మధ్య నలిగిపోతున్న వాళ్లకు ఇది నిజంగా పెద్ద సవాల్.
చూడండి, ఇప్పుడు మార్కెట్లో రెండు పెద్ద శక్తులు ఒకదానితో ఒకటి పోటీ పడుతున్నాయి. ఒకటి పేపర్ సీలింగ్, అంటే పెద్ద డిగ్రీ లేకపోతే పెద్ద ఉద్యోగం రాదు అనే ఒక పాతకాలపు ఆలోచన. రెండోది స్కిల్స్ ఫస్ట్ మూమెంట్, అంటే సర్టిఫికేట్లు కాదు, చేతిలో టాలెంట్ ఉందా లేదా అన్నదే ముఖ్యం అనే కొత్త ట్రెండ్. ఈ రెండింటి మధ్య మన ప్రయాణం ఎలా ఉండాలన్నదే అసలు పాయింట్.
సరే, ఇప్పుడు జాబ్ మార్కెట్ పరిస్థితి ఏంటో చూద్దాం. ఎందుకంటే ప్రస్తుతం మనం ఒక లో హైర్ లో ఫైర్ ప్రపంచంలో ఉన్నాం. అంటే కంపెనీలు కొత్త వాళ్ళని తీసుకోవడానికి ఆలోచిస్తున్నాయి, ఉన్నవాళ్ళని తీసేయడానికి ఆలోచిస్తున్నాయి. ఇక్కడ మనం క్రెడెన్షియల్ క్రీప్ అనే ఒక మాట గురించి ఖచ్చితంగా తెలుసుకోవాలి. సింపుల్గా చెప్పాలంటే ఇది డిగ్రీల ఇన్ఫ్లేషన్ లాంటిదన్నమాట. ఒకప్పుడు బ్యాచిలర్ డిగ్రీతో సరిపోయే ఉద్యోగానికి ఇప్పుడు పోటీ విపరీతంగా పెరిగిపోవడం వల్ల వందల మంది అప్లికెంట్స్ నుండి ఫిల్టర్ చేయడానికి కంపెనీలు మాస్టర్స్ డిగ్రీని ఒక కనీస అర్హతగా పెడుతున్నాయి.
ఈ నంబర్ చూడండి, ఇది చాలా ముఖ్యమైనది. రెండు వేల ఇరవై ఆరులో కొత్త ఉద్యోగాల పెరుగుదల కేవలం వన్ పాయింట్ సిక్స్ శాతం మాత్రమే ఉంటుందని అంచనా. అంటే పోటీ ఎంత గట్టిగా ఉంటుందో ఆలోచించండి. అందుకే ఇప్పుడు మాస్టర్స్ డిగ్రీ అనేది కెరీర్లో దూసుకెళ్లడానికన్నా కనీసం ఈ రేస్లో వెనకబడిపోకుండా కాపాడే ఒక డిఫెన్సివ్ క్వాలిఫికేషన్గా మారిపోయింది.
సరే, మాస్టర్స్ చేయాలని నిర్ణయించుకుంటే అప్పుడు ఇంకో పెద్ద ప్రశ్న వస్తోంది. ఎంబీఏ చేయాలా లేక ఏదైనా టెక్నికల్ ఫీల్డ్లో స్పెషలైజ్డ్ డిగ్రీ తీసుకోవాలా? జర్నలిస్ట్గా ఉండాలా లేక స్పెషలిస్ట్గా మారాలా? చూద్దాం.
ఈ టేబుల్ చూస్తే మనకు ఎంబీఏ కథ మొత్తం అర్థమైపోతుంది. ఇక్కడ ఒక విషయం చాలా స్పష్టం. అన్ని ఎంబీఏలు సమానం కాదు, అస్సలు కాదు. ఒక టాప్ టైర్ కాలేజీలో చేస్తే వచ్చే జీతానికి, ఒక మామూలు ర్యాంక్ లేని కాలేజీలో చేస్తే వచ్చే జీతానికి నక్కకు నాగలోకానికున్నంత తేడా ఉంటుంది. కాలేజ్ బ్రాండ్ అనేది చాలా ముఖ్యం.
ఈ చార్ట్ అదే విషయాన్ని ఇంకాస్త స్పష్టంగా చూపిస్తోంది. చూడండి, బ్యాచులర్ డిగ్రీ జీతానికి ఒక ర్యాంక్ లేని ఎంబీఏ జీతానికి పెద్ద తేడా ఏమీ లేదు, కొంచెమే ఎక్కువ. కానీ అదే ఒక టాప్ కాలేజ్లో ఎంబీఏ చేస్తే జీతం ఏకంగా రెట్టింపు కన్నా ఎక్కువ. అది పూర్తిగా వేరే లీగనమాట. సరే, ఎంబీఏ సంగతి అలా ఉంటే మరి స్పెషలైజ్డ్ డిగ్రీల పరిస్థితి ఏంటి? ముఖ్యంగా ఏఐ లాంటి టెక్ ఫీల్డ్స్లో. ఈ చార్ట్ చూడండి. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఫీల్డ్లో పనిచేసే వాళ్ళలో అరవై నాలుగు శాతం మందికి మాస్టర్స్ డిగ్రీ ఉంది. మరో ఇరవై ఏడు శాతం మందికి ఏకంగా పీహెచ్డీ ఉంది. అంటే మొత్తం కలిపితే తొంభై శాతం పైనే. ఇక్కడున్న కోటు సరిగ్గా ఇదే చెప్తోంది. కొన్ని టెక్నికల్ ఫీల్డ్స్లో మాస్టర్స్ డిగ్రీ అనేది ఒక ఆప్షన్ కాదు, అది ఎంట్రీ పాస్ లాంటిది. అది ఉంటేనే లోపలికి ఎంట్రీ అనమాట. ఇక ఇంజనీరింగ్ లాంటి కోర్ ఫీల్డ్స్లో అయితే లెక్కలు ఇంకా స్ట్రెయిట్ ఫార్వర్డ్గా ఉంటాయి. మాస్టర్స్ చేసిన ఇంజనీర్కి బ్యాచిలర్ డిగ్రీ మాత్రమే ఉన్న ఇంజనీర్ కంటే సగటున ఇరవై ఆరు శాతం జీతం ఎక్కువ వస్తుంది. కెరియర్ స్టార్టింగ్లో ఇది చాలా పెద్ద అడ్వాంటేజ్. ఇప్పటిదాకా జీతాలు, అవకాశాల గురించి మాట్లాడుకున్నాం. కానీ ఇక్కడ మనం చాలామంది పట్టించుకొని ఒక అతిపెద్ద విషయం గురించి మాట్లాడాలి. అదే దాగి ఉన్న ఖర్చులు. ట్యూషన్ ఫీజు బిల్లు మీద కనిపించేది ఒక లెక్కైతే, కనిపించని ఖర్చు ఇంకో పెద్ద లెక్క ఉంటుంది. ఈ టేబుల్ని చాలా జాగ్రత్తగా చూడండి. దీన్నే ఆపర్చునిటీ కాస్ట్ అంటారు. అంటే చదువు కోసం మనం వదులుకున్న జీతం. ఒక వ్యక్తి ఉద్యోగం చేసుకుంటుంటే ఇంకో వ్యక్తి ఫుల్ టైం ఎంబీఏ చేస్తున్నాడు అనుకుందాం. రెండేళ్లలో ఎంబీఏ చేసే వ్యక్తి ఫీజులు కట్టడమే కాకుండా దాదాపు లక్షన్నర డాలర్ల జీతాన్ని కూడా వదులుకున్నాడు. అంటే మూడో ఏడాదికి వచ్చేసరికి ఇద్దరి మధ్య తేడా రెండు లక్షల డెబ్భై ఐదు వేల డాలర్లు. ఈ నష్టాన్ని పూడ్చుకోవడానికి ఏడు నుంచి పదేళ్లు కూడా పట్టొచ్చు. అయితే ఈ పెద్ద సమస్యకు ఒక అద్భుతమైన పరిష్కారముంది. అదే పార్ట్ టైం లేదా ఆన్లైన్ ప్రోగ్రామ్స్. దీనివల్ల లాభాలేంటంటే, ఒకటి, జీతం ఆగదు. రెండు, ఉద్యోగంలో సీనియారిటీ పోదు. మూడు, నేర్చుకున్నది వెంటనే ఆఫీస్లో అప్లై చేయొచ్చు. ఇంకా బెస్ట్ పార్ట్ ఏంటంటే చాలా కంపెనీలు ఫీజులో కొంత భాగం స్పాన్సర్ కూడా చేస్తాయి. సరే, ఇప్పటిదాకా మనం చాలా విషయాలు చూసాం. ఇప్పుడు వీటన్నిటినీ కలిపి ఒక ఫైనల్ జడ్జ్మెంట్కొద్దాం. స్టాక్ మార్కెట్ లాంగ్వేజ్లో చెప్పాలంటే, ఏ డిగ్రీని కొనాలి, దేని గురించి ఆలోచించాలి, దేన్ని వదిలేయాలి.
ఓకే, ఇది మన final verdict table. Top tier M B A అలాగే టెక్నాలజీలో స్పెషలైజ్డ్ మాస్టర్స్, ఈ రెండు ఖచ్చితంగా స్ట్రాంగ్ బై, అంటే మంచి పెట్టుబడి. హెల్త్ కేర్ అడ్మిన్ లాంటివి స్టెబిలిటీ కోసం బై చేయొచ్చు. కానీ ర్యాంక్ లేని ఎంబీఏ అనేది చాలా రిస్కీ, అందుకే హోల్డ్ లేదా సెల్. ఇక క్రియేటివ్ ఆర్ట్స్ మాస్టర్స్ విషయానికొస్తే డబ్బుల పరంగా ఇది మంచి పెట్టుబడి కాదు కాబట్టి సెల్. అక్కడ డిగ్రీ కన్నా పోర్ట్ఫోలియోనే ముఖ్యం.
చివరిగా కొన్ని ప్రాక్టికల్ సలహాలు. ఒకవేళ కెరీర్ని పూర్తిగా మార్చాలి అనుకుంటే full time program best option. అలా కాదు, ఉన్న ఫీల్డ్లోనే ఇంకా పైకి వెళ్ళాలి అనుకుంటే పార్ట్ టైం లేదా ఆన్లైన్ ప్రోగ్రాం ఎంచుకోండి. డబ్బు, సమయం రెండూ ఆదా అవుతాయి. ఇక టెక్ ప్రొఫెషనల్స్ విషయానికొస్తే, టెక్నికల్ స్కిల్స్ పెంచుకోవాలంటే స్పెషలైజ్డ్ డిగ్రీ చేయండి. మేనేజ్మెంట్ వైపు వెళ్లాలనుకుంటేనే ఎంబీఏ గురించి ఆలోచించండి. సో ఫైనల్గా మన ముందున్న ప్రశ్న ఇదే: రెండు వేల ఇరవై ఆరులో మాస్టర్స్ డిగ్రీ అనేది కెరీర్ని ముందుకు తీసుకువెళ్లే ఒక లివరా, లేక మనల్ని కిందకి లాగే ఒక బరువా? దీనికి సమాధానమేంటంటే, డిగ్రీ అనేది కేవలం ఒక టూల్. దాన్ని ఎంత తెలివిగా, వ్యూహాత్మకంగా వాడతామనే దానిపైనే దాని విలువ పూర్తిగా ఆధారపడి ఉంటుంది.